హాయ్ అండి, అందరికీ నమస్కారం. కన్య రాశి వారికి ఫిబ్రవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో జరిగేది ఇదే. ఈ కన్య రాశి వారు ఈ విషయాన్ని జాగ్రత్తగా వినండి. ఈ వీడియోలో చెప్పే కొన్ని విషయాలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరితోనూ కూడా పంచుకోకండి. మీ జీవితంలో కొత్త మలుపు, మీ జీవితంలో ఒక పెద్ద మార్పు రాబోతుంది. ఫిబ్రవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో మీకు శుభవార్తలు మోసుకొని వస్తాయి. ఈ సందేశం మీకు సంపద వైపు అడుగులు వేసినట్లు సూచిస్తుంది. మీ అదృష్టం పూర్తిగా మారబోతుంది. మీరు సిద్ధంగా ఉండండి. జీవితంలో ఒక మలుపు. ఫిబ్రవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో మీకు ఒక అద్భుతమైన శుభవార్త కాలరూపంలో అందుతుంది. ఇది మీ జీవితంలో అతిపెద్ద మలుపు కానుంది. ఈ సందేశాన్ని విస్మరించకండి, ఎందుకంటే మీ జీవితం దిశ పూర్తిగా మారబోతుంది. కష్టాన్ని అధిగమించారు. ఇప్పుడు తగిన ఫలితం పొందే సమయం ఆసన్నమైంది. ఊహించని మార్పులు, సవాళ్లతో కూడిన ప్రారంభం తర్వాత జీవితంలో అసాధారణ మార్పులు వస్తాయి. ఇప్పుడు అదే జరగబోతుంది. ఈ తేదీల్లో మీరు ఊహించిన మలుపు రాబోతుంది. దేవుడు ఎప్పుడు మన అంచనాలకు మించి ఇస్తాడు. ఇప్పుడు మీరు అలాంటి కృపకు ప్రాప్తులయ్యారు. జాగ్రత్తగా వహించాల్సిన మూడు విషయాలు ఉన్నాయి. ఈ విషయం కోసం మీరు మూడు తప్పులకు దూరంగా ఉండాలి. మొదటిది నమ్మక ద్రోహం. వ్యక్తి మీ జీవితంలో మీకు దగ్గరగా ఉండు కుట్రలు పన్నే ప్రమాదకర వ్యక్తి ఉన్నాడు. అతని పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఇక రెండవది భావోద్వేగాలపై నియంత్రణ. మీరు సన్నిహితమైన వ్యక్తి చాలాసార్లు భావోద్వేగాలకు లోనైన మీకు వ్యతిరేకంగా నిలబడుతున్నారు. గుడ్డిగా నమ్మేవారు మీ హృదయాన్ని గాయపరుస్తారు. ఇప్పుడు మీరు మీ భావోద్వేగాలపై నియంత్రణ సాధించడం చాలా అవసరం. ఇక మూడవది ముఖ్యమైన పనిపై అవగాహన. ఫిబ్రవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో మీరు అనేక పనులు చేయాల్సి ఉంటుంది. అయితే ఒక పనిని మీ జీవితాన్ని క్షణంలో నరకంలా మారవచ్చు. ఈ వీడియో కేవలం ఒక సందేశం కాదు, ఇది ఒక హెచ్చరిక, ఒక మార్గం చూపించే సాధన. మీ బలహీనతను బలంగా మార్చుకోండి. మీ అతిపెద్ద బలహీనత మానసిక సున్నితత్వం. అందరినీ వెంటనే నమ్మేస్తారు, భావోద్వేగాలకు లోనవుతారు. ప్రజలు మీ సరళాలను సద్వినియోగం చేసుకుంటారు, కానీ మీకు తెలియట్లా. ఇప్పుడు మీరు మానసికంగా బలంగా మారవలసిన సమయం వచ్చేసింది. గత కష్టాలను వదిలేసేయండి, భవిష్యత్తుపై దృష్టి పెట్టండి. జరగబోయిన వాటి గురించి చింతించడం మానేయండి. ఎవరైనా మోసం చేస్తే మర్చిపోండి. మీ డబ్బును కాజేస్తే వదిలేయండి. గడిచిన సమయం తిరిగి రాదు, కానీ అది మీ భవిష్యత్తుకు ఆటంకం కాకూడదు. ప్రతిరోజు దైవాన్ని ధ్యానించండి, హారతి ఇవ్వండి, నామాన్ని దైవనామాన్ని జపించండి. ఓపిగ్గా మీ సమయం కోసం వేచి ఉండండి. చెరువు నిండినట్లు చేపలు చీమలు మింగేస్తాయి, కానీ ఎండిపోయినప్పుడు చీమలు చేపలను కొరుకుతాయి. కాబట్టి చింతించకండి. ప్రతి ఒక్కరికి తమ అవకాశం లభిస్తుంది. మీకు కూడా లభిస్తుంది. ఓపికగా వేచి ఉండండి. మీ వంతు కూడా తప్పకుండా వస్తుంది. భయపడాల్సిన అవసరం లేదు. కొత్త బంధాలు, కొత్త బంధుత్వాలతో జాగ్రత్త. ఫిబ్రవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నాడు. అతను అపరిచితుడు కావచ్చు, కానీ అతని రాకతో సానుకూల శక్తిని అనుభవిస్తారు. ఏదైతే శూన్యంగా ఉందో అది నిండినట్లు మీకు అనిపిస్తుంది. జాగ్రత్తలు అవసరం, కానీ అజాగ్రత్తగా ఉండకండి. ఇది ప్రారంభం దశ మాత్రమే. సమయం గడిచే కొద్దీ ఈ వ్యక్తి నెమ్మదిగా మీకు భారం అనిపించవచ్చు. మీ భావోద్వేగాలను సద్వినియోగం చేసుకోవచ్చు. అందువలన ఏదైనా కొత్త వ్యక్తిని మీ హృదయంలోకి అనుమతించే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. గందరగోళం పరిస్థితులకు నిర్ణయాలు. ఈ రోజుల్లో గందరగోళ పరిస్థితి ఏర్పడవచ్చు. ఎక్కడ సరైనది ఏంటి, తప్పు ఏంటి అని అర్థం కాదు. ఈ గందరగోళంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఆలోచించకుండా ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకండి. ఏదైనా విషయంలో గందరగోళం ఉంటే మీ నమ్మకంపై స్నేహితుడిని, మీ నమ్మకమైన స్నేహితుడిని సంప్రదించండి. కొత్త అవకాశాలు. ఈ సమయంలో డబ్బు మీ చుట్టూ ఉన్నట్లు అనిపిస్తుంది, కానీ దాన్ని పొందడానికి మార్గాలు కనిపించవు. ఫిబ్రవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో మీకు మీరే అవకాశాన్ని సృష్టించుకోవాలి. కూర్చుంటే ఏది సాధించలేము. మీరు చేస్తున్న పనుల్లో కష్టపడండి. కొత్త రంగాల గురించి ఆలోచించండి. కొత్త అవకాశాలు వెతకండి. ఉదాహరణకి ఏంటంటే, భూమి కఠినంగా ఉంటే ఎంత తవ్వినా పరిమితంగానే లభిస్తుంది. మెత్తని మట్టి ఉన్న ప్రదేశంలో తవ్వితే ఫలితం మెరుగ్గా ఉంటుంది. అదేవిధంగా జీవితంలో ఒకే వనరులపై ఆధారపడవద్దు. కొత్త అవకాశాలను వెతకండి. గ్రహాల అనుకూలత. ఈ సంవత్సరం మీరు ఎంత పెద్దగా ఆలోచిస్తే అంత ఎక్కువగా పొందగలుగుతారు. ఎందుకంటే గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంది. శనిదేవుడు శుభస్థానంలో ఉన్నారు. ఇదివరకు మీకు ఎంతవరకు శత్రువుగా ఉన్న రాహువు ఇప్పుడు నిర్దిష్టంగా అవుతాడు. మహాలక్ష్మి ఆశీస్సులు మీకు లభిస్తాయి. శుక్రుడు కూడా మీకు అనుకూలంగా ఉన్నాడు. ఆలోచనల నుండి ఆచరణకు చాలామంది సాధారణ జీవితంలో సంతృప్తి చెందుతారు. ఇది మంచిదే, కానీ మీరు ఇంకా మెరుగ్గా చేయాలని కోరుకోలేదా? ఆలోచించండి. ఒకసారి ఆలోచించి నుండే ప్రతిదీ ప్రారంభం మీకు ఇక మొదలవుతుంది. ఈరోజు మీరు పెద్దగా ఆలోచిస్తే రేపు పెద్దగా చేయాలని సంకల్పాన్ని పెంచుకుంటారు. ఇక తర్వాత రోజు ప్రయత్నిస్తారు. ముఖ్యంగా సంఘటన మరియు కుటుంబ బంధాలు ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో జరగబోయే ముఖ్య సంఘటనలు. మీరు కొత్త పని ప్రారంభించాలని ఆలోచించవచ్చు.
సహాయం అవసరమైతే సన్నిహితుల నుండి తీసుకోండి. మొహమాటం ముందు కుటుంబంలో చిన్నపాటి వాగ్వాదాలు కూడా ఉండవచ్చు. కానీ వాటిల్లో చిక్కుకొని ప్రధాన లక్ష్యం నుండి తప్పుకోండి. జీవిత భాగస్వామి అదృష్టం. మీరు వివాహం చేసుకున్నట్లయితే మీ జీవిత భాగస్వామి కోసం ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయవచ్చు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మీ జీవితానికి అత్యంత అదృష్టవంతులు. మీ జీవిత భాగస్వామి, అవును, మీ జీవిత భాగస్వామి మీ అదృష్టానికి అత్యంత స్థాయికి చేర్చవచ్చు. కుటుంబ బంధాలను బలోపేతం చేసుకోండి. మీరు ఒక స్త్రీ అయితే మీరు భర్త కోసం వారికి ఇష్టమైన భోజనం చేయండి. ఈ చిన్న ప్రేమలో కూడా వారు చాలా పెద్ద ఆనందాన్ని అనుభవిస్తారు. ఈ చిన్న చిన్న విషయాలు మీ సంబంధాన్ని బలపరుస్తాయి మరియు మీకు మహాలక్ష్మి ఆశీస్సులు నిరంతరం కూడా లభిస్తాయి. ఆధ్యాత్మిక యాత్రలు, వ్యక్తిగత వికాసం. మీ మనసులో ధార్మిక యాత్రకు వెళ్ళాలని ఆలోచన రావచ్చు. ఈ సంవత్సరం ఏదైనా ప్రత్యేక సమయంలో పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ సమయంలో మీ స్వభావంలో ఒక కొత్త ధనం కనిపిస్తుంది. మీరు విషయాలను గతంలో కంటే స్పష్టంగా అర్థం చేసుకోగలుగుతారు. ప్రస్తుతం వ్యక్తిగత వికాసం. ప్రజలు మీ మాటలతో తీవ్రవర్తనం లోతును అనుభూతిని చెందుతారు. ఈ మార్పు మీ వ్యక్తిత్వానికి కొత్త కోణాన్ని ఇస్తుంది. కొంచెం కష్టపడాల్సి ఉంటుంది, కానీ ఈ శ్రమ వృధా కాదు. ఇది మీకు ప్రయోజనం చేకూరుస్తుంది మరియు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆరోగ్యం మరియు భావోద్వేగ నియంత్రణ కోసం అలసట అనిపించవచ్చు. దాని వలన చిరాకు లేదా కోపం కూడా రావచ్చు. మీరు మీ సన్నిహితులపై, జీవిత భాగస్వామిపై లేదా మీ పిల్లలపై ఒత్తిడి ప్రభావం చూపవచ్చు. కానీ ఈ తప్పు చేయకండి. దేవుడు అంతా చూస్తున్నాడని ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. శరీరం అలసిపోయినట్లు అనిపిస్తే విశ్రాంతి తీసుకోండి. అప్పులకు ముఖ్యంగా దూరంగా ఉండండి. ఈ రాశివారు ఎవరి నుండి అప్పు తీసుకోవడం కష్టంగా మారవచ్చు. ఇవ్వడం అంతకంటే నష్టదాయకం. ఎటువంటి పరిస్థితి ఉన్నా, అత్యవసర పరిస్థితి ఉన్నా కూడా అప్పు తీసుకోవడం లేదా ఇవ్వడం రెండింటికి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. కేవలం ప్రదర్శన కోసం అప్పులు తీసుకొని ఖరీదైనవి కొనుగోలు చేస్తే భార్య నష్టం, అప్పుల భారం. అప్పు తీసుకొని మీ ప్రతిబింబం సృష్టించుకోవడానికి ప్రయత్నిస్తే మొత్తం సంవత్సరం మొత్తం సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఈ సంవత్సరం మీ అప్పులు సులభంగా తిరిగి చెల్లించలేరు. ఎవరు మీకు ఇచ్చిన డబ్బును తిరిగి ఇవ్వలేరు. అలానే ఈ నాలుగు రోజుల్లో మీ విలువైన వస్తువులను ఎవరి చేతుల్లోకి ఇవ్వవద్దు. జాగ్రత్తతో ఉండండి. మీ నగలు కావచ్చు, మీ బండి, బైక్, కారు కావచ్చు, ఎవరికి ఉపయోగించమని ఇవ్వడానికి ఇవ్వవద్దు. ఏదైనా పొరపాటు జరిగితే నష్టం మీకే జరిగే అవకాశం ఉంది మరియు బాధ్యత కూడా మీదే అవుతుంది. ఎందుకంటే వాహనం లేదా వస్తువు మీదే కదా.
వార్షిక దృఢత్వం మరియు శత్రువుల నిశ్శబ్దం. జీవితంలో చాలా మార్గాలు ఉంటాయి. కొన్ని సరళంగా, కొన్ని గందరగోళంగా. అలాంటి గందరగోళం మార్గంలో మీ విలువైన వస్తువులను ఇతరులకు ఇవ్వడం పెద్ద ప్రమాదం కూడా కావచ్చు. ఇప్పుడు ఒక నిజం చెప్తున్నాను. మీకు ప్రజలు గుర్తించడంలో ఇబ్బంది ఉంటుంది. శత్రువుల నిశ్శబ్దం. ఎవరి ఉద్దేశం చూడాలనుకుంటే వారికి కొంచెం డబ్బు అప్పుగా ఇవ్వండి. ఎవరి గుణాలు తెలుసుకోవాలి అంటే వారితో ఒక పూట భోజనం చేయండి. ఇక ఎవరి ఆలోచనలు పరీక్షించాలి అనుకుంటే వారిపై కొంచెం నమ్మకం ఉంచండి. ఇప్పుడు మీ శత్రువుల నిశ్శబ్దం ప్రారంభం కాబోతుంది. అద్భుతమైన మార్పులు మీ జీవితంలో ఇప్పుడు అంతా మార్చే ఒక పెద్ద మలుపు రాబోతుంది. భారీ మార్పులు రాబోతున్నాయి. మీ అదృష్టి యొక్క పేజీల్లో కొత్త ప్రారంభం రాయబడి ఉంది. ఇప్పుడు జరగబోయే అద్భుతం ఇంతకుముందు మీ జీవితంలో ఎప్పుడూ జరిగి ఉండదు. మీరు జీవితంలో లెక్కలేని కష్టాలని ఎదుర్కొన్నారు. అద్భుతమైన మార్పును మరియు రహస్య రక్షణను ఈ నాలుగు రోజుల్లో ఇప్పుడు వెలుగులోకి రాబోయే సంఘటనలు వింటే మీరు మనసుకు ఆశ్చర్యంగా అవుతుంది. కానీ వాటి గురించి ఎవరితోనూ కూడా చర్చించకండి. ఈ సమయంలో ఈ రాశివారు మీరు అనుభవించబోయే అనుభవం చాలా నిజమైనది. ఈ తేదీల్లో మీకు ఒకేసారి ఐదు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. గత తప్పులు మరియు వాటి ప్రభావం. ఒక విషయం శ్రద్ధగా వినండి. మూడు ముఖ్యమైన విషయాలను విస్మరించినట్లయితే ఈ శుభాలు మీకు వృధా కావచ్చు. కొన్నిసార్లు మనం తెలియకుండానే కొన్ని తప్పులు చేస్తాం. అవి మొత్తం జీవితానికి మన నుదుటిపై అపకీర్తిని మిగులుస్తాయి. అలాంటి తప్పులు మీకు గతంలో కూడా జరిగాయి. విజయానికి బాటలు మీ జాతకంలో ఏర్పడుతున్న ప్రతియోగాలను ధనప్రాప్తికి కనిపిస్తుంది. ఈ సంకేతాలు వివరించడానికే ఈ వీడియో రూపొందించబడింది. ఈ వీడియో ఉన్నవన్నీ రేపటి రోజున ఈ వీడియోలో ఉన్నవన్నీ మీ జీవితంలో జరగబోయే అక్షర సత్యాలు. మీ సమయం ఇప్పుడు మారబోతుంది. ఇంతవరకు మీరు ఎదుర్కొన్న కష్టాలు సమానంగా లేవు. అంటే అంతకంటే ఎన్నో రెట్లు ఎక్కువ ఆనందం మరి విజయం మీ మార్గంలో ఉన్నాయి. గత కష్టాలు నేటి విజయం. మీరు ఇప్పటివరకు మీ జీవితంలో ఎన్నో అడ్డంకులను ఎదుర్కొన్నారు. మీకు తెలుసు, మీరు పోరాడారు. మీ ప్రియమైన వారి నుండి కూడా నిర్లక్ష్యాన్ని పొందారు. మీ భావాలను ఎవరూ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించలేదు. అలానే చాలాసార్లు మీరు నిశ్శబ్దంగా ఒంటరిగా ఒక గదిలో కూర్చొని కన్నీళ్లు పెట్టుకున్నారు. భవిష్యత్ మార్గం ఈ నాలుగు రోజుల్లో మీ నక్షత్రాలు ఒక కొత్త దశలో తిరగబోతున్నాయి. గత మూడు సంవత్సరాలుగా మీ జీవితంలో పదే పదే దుఃఖాలు ఎందుకు వచ్చాయి అనే దానికి కారణం తెలుసుకుంటారు. ఈ పూర్తి జ్యోతిష విశ్లేషణ చూస్తే గడిచిన సమయాన్ని అర్థం చేసుకోవడమే కాకుండా ఇప్పుడు ఏ మార్గంలో నడిస్తే విజయం లభిస్తుందో మీరే తెలుసుకోగలుగుతారు.
విజయ రహస్యాల్లో మొదటిది ప్రజలను అతిగా నమ్మడం. మీ నక్షత్రాల్లో స్పష్టమైన సంకేతాలు ఉన్నాయి. మీరు ప్రతి ఒక్కరి మాటలను సులభంగా నమ్మకూడదు. ఈ నాలుగు రోజుల్లో అత్యంత నిర్మాణాత్మకమైనవి కాబట్టి మీ జీవితంలో ఒత్తిడిని మరియు అస్తవ్యవస్థలను తెచ్చే ఏ వ్యక్తిని కూడా నమ్మవద్దు. మిమ్మల్ని కోరు. రెండవది మాంసాహార నియమం. మీరు ఏ పరిస్థితుల్లోనూ మాంసాహారం తీసుకోకూడదు. ముఖ్యంగా మంగళవారం మరియు శనివారం. దురదృష్టవశాత్తు మీరు ఈ నియమాలను చాలాసార్లు ఉల్లంఘించారు. ఒకసారి గతాన్ని గుర్తు తెచ్చుకోండి. మూడు సంవత్సరాలుగా మీ కష్టానికి ఫలితం రాకపోవడానికి ఇదే ఒక పెద్ద కారణం. ఒక ప్రత్యేక వ్యక్తి ప్రభావం. మూడవది ఒక వ్యక్తి ప్రభావం. ఒక ప్రత్యేక వ్యక్తి గత కొన్ని సంవత్సరాలుగా మీ జీవితంలో సమస్యలకు కారణమవుతున్నాడు. ఈ వ్యక్తి మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతూ వస్తూ ఉన్నాడు. మీరు ఎప్పటికీ నిజమైన ఆనందాన్ని చూడాలనుకొని కోరుకోవడం లేదు కదా. అదృష్టం మీ వైపు ఇప్పుడు ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో జరగబోయే సంఘటనలు మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చేస్తాయి. ఎంత పెద్ద అదృష్టం చాలా తక్కువ మందికే లభిస్తుంది. ఈ అవకాశం మీ జీవితంలో రాబోతుంది. వస్తున్నట్లయితే మీరు నిజంగానే అత్యంత అదృష్టవంతులు. భవిష్యత్తు మీ చేతుల్లోనే. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే మీరు ఏం చేయాలి? మీ అదృష్టాన్ని శాశ్వతంగా చేయగలమా? ఆ ప్రత్యేక ఉపాయం ఏంటి? అదే ఈ వీడియో చివరిలో మీకు చెప్పబోతున్నాను. మీరు ఈ ప్రత్యేక ఉపాయాన్ని అంటే ఒకసారి చేసిన మీ జీవితంలో అన్ని సంతోషాలతో ఒకేసారి ప్రవేశించవచ్చు. దైవిక రక్షణే. మీ జీవితంలో చాలాసార్లు లోతైన దుఃఖాలు వచ్చాయి. కానీ ప్రతి మలుపులో, ప్రతి సంక్షోభ సమయంలో మిమ్మల్ని రక్షించే ఒక అదృష్ట దైవిక శక్తి ఉంది. ఆ దైవశక్తి ప్రతి అడుగులో మీ ప్రాణాలను రక్షిస్తూ వచ్చింది. నేటి ఈ ప్రత్యేక వీడియోలో నేను మీకు ఆ శక్తి మరియు దానికి సంబంధించిన రహస్యాల గురించి పూర్తి సమాచారం ఇవ్వబోతున్నాను. రహస్యాల రక్షణ. కానీ మీరు ఒక చిన్న పొరపాటు చేసిన ఇదంతా క్షణంలో మట్టిలో కలిసిపోవచ్చు. ఆ పొరపాటు ఏమిటి అంటే మీ రహస్యాలను ఇతరుల ముందు బహిరంగం చేయడం. అవునండి, మీరు జీవితంలో ఈ తప్పులు పదే పదే చేస్తూ వస్తున్నారు. దీనివలన మీ జీవితంలో దుఃఖాలు నిరంతరం వెంటాడుతూ ఉన్నాయి. నిస్వార్థ స్వభావం. మీరు ఎప్పుడూ ఎవరికి చెడు చేయలేదు, ఎవరి చెడు కోరుకోరు. ఎల్లప్పుడూ ఇతరులు మంచే కోరుకుంటారు. మీరు గోమాత సేవ చేస్తారు. అవసరమైన వారికి అన్నదానం కూడా చేస్తారు. మీ స్తోమతను బట్టి అందరికీ సహాయం చేస్తారు. ప్రతి జీవి పట్ల కరుణ కలిగి ఉంటారు. మీ ప్రవర్తన పూర్తిగా సదాచారంగా ఉంది, నిశ్శబ్దంగా మరియు ధైర్యం. ఈ నాలుగు రోజుల్లో మీరు ఒక విషయం బాగా అర్థం చేసుకోవాలి. మీ పని పూర్తయ్యే వరకు, మీ చేతుల్లో విజయం స్పష్టంగా వచ్చే వరకు ఎవరికీ మీ ప్రయత్నాల గురించి ఏమాత్రం తెలియనివ్వద్దు.
ఏ పనికి పునాది వేస్తున్నారో, ఏ పనిని ప్రకటించే ముందు అది పూర్తి నిలబడాలి. కోరికలను మరియు అడ్డంకులు. మీ ఆత్మ అంటే మీలో కొన్ని కలిగే కోరికల గురించి, మిమ్మల్ని బాధించే భావాల గురించి మాట్లాడుకుందాం. మీ చుట్టూ ఉన్న ప్రజలు నవ్వుతూ తమ కుటుంబాలతో సరదాగా గడుపుతూ ఉంటారు. కొందరు సెలవుల్లో తిరుగుతారు, కొందరు రెస్టారెంట్లకి వెళ్తూ ఉంటారు. అడ్డంకులకు కారణం. కానీ మీరు ఈ కోరికల వైపు అడుగులు వేసినప్పుడల్లా ఏదో ఒక అడ్డంకి మీ మార్గాన్ని అడ్డుకుంటుంది. ఇప్పుడు మీ ఆకారాన్ని అంటే ఆ సమస్యల కారణాన్ని అర్థం చేసుకోవాలి. అసలు ఏ తప్పు చేయకుండానే మీరు పదే పదే ఎందుకు బాధపడుతున్నారు? మీరు దీనికి సమాధానం కనుక్కోవడానికి చాలాసార్లు ప్రయత్నించారు. శత్రువులను గుర్తించండి. మొదటగా వారి మాటలు, వారి స్నేహం అంతా ఒక ప్రదర్శన మాత్రమే. వెనక నుండి వారు కేవలం మీ ఓటమి కోసం ప్రార్థిస్తున్నారు. ఇప్పుడు అలాంటి వ్యక్తులను గుర్తించవలసిన సమయం వచ్చేసింది. రాబోయే నాలుగు రోజులు అంటే మూడు సంవత్సరాల్లో మీరు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకు, అంటే సంవత్సరాలుగా కోరుకున్నవన్నీ జరగకుండా ఉండడానికి ముఖ్యమైన శత్రువులు వారే సాధించగలుగుతారు. ఇక నుంచి అహంకారం వద్దు. మీరు కేవలం పెద్ద పనుల కోసం మాత్రమే పుట్టారని అనుకోండి. చిన్న పనులు మీకు కాదని అనుకోకండి. కొన్నిసార్లు మనిషి అహంకారమే అతని పతనానికి పెద్ద ఓటమిగా మారగలదు. అహంకారంతో మునిగిపోయే మనం కొన్నిసార్లు మన కాళ్ళపై మనమే గొడ్డల్ని పెట్టుకుంటాం. ముగింపు మరియు ఉపాయం. ఇప్పుడు చివరి విషయం ఏంటంటే, మీరు మీ ప్రణాళికలను, మీ రహస్యాలను, మీ కోరికలను మీలోనే ఉంచుకోవాలని నేర్చుకున్న రోజే ఎప్పుడైతే ఇలా ప్రయత్నిస్తారో మీ శత్రువు గుడ్డివాడవుతాడు. మీరు ఏం చేయబోతున్నారో వారికి అస్సలు తెలియనివ్వద్దు. ఎలాంటి వారైనా సరే, మీ తోబుట్టువులైనా సరే వారికి తెలియనివ్వకుండా ఉంచండి. అప్పుడు వారు ఎంత ప్రయత్నించినా, ఎన్ని ఎత్తులు వేసినా వారు ఏమీ చేయలేరు. మిత్రమా, ఇదే అసలైన నిజం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ఇప్పుడే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.